Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కాకినాడ కోట ఎవరికి కైవసం కాబోతుంది? సిటీ తన కోట అంటూ ద్వారంపూడి వేసుకున్న కంచెలు తెగబోతున్నాయా? కొండబాబుకు ఆ కోటను ఓటర్లు కానుకగా ఇవ్వబోతున్నారా? అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది? కాకినాడ నియోజకవర్గంలో 2024 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కూటమి టీడీపీ అభ్యర్థి వనమాడి వెంకటేశ్వరరావు అలియాస్ కొండబాబు మధ్య గట్టి పోటీ జరిగింది. ఎన్నికల రోజు పోలింగ్ కేంద్రాల్లో ఉదయం 5:30 నుంచి ఓటర్లు క్యూ లైన్లో బారులు తీరి మరీ ఓటేశారు. ప్రచారంలో ద్వారంపూడిని ఒక రేంజ్లో టార్గెట్ చేసిన జనసేనాని ఆయన్ని ఓడిస్తానని సవాల్ విసిరారు. ఆ ప్రభావం ఎన్నికల ఫలితాలపై ఎలా ఉంటుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కాకినాడ సిటీకి ఒక చారిత్రక నగరంగా పేరుంది. సో పెన్షనర్ల ప్యారడైజ్గా కాకినాడని పిలుచుకుంటారు. అంటే వృద్ధులకు స్వర్గసీమ లాంటిదన్నమాట. అటువంటి ప్రశాంత కాకినాడ గత కొన్ని సంవత్సరాలుగా భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, గంజాయి విక్రయాలు, డ్రగ్స్ రవాణా, ఇంకా పోర్ట్ ద్వారా రేషన్ బియ్యం అక్రమ రవాణా, రౌడీయిజంతో అల్లాడుతుంది. కాకినాడ నగరాన్ని స్మార్ట్ సిటీగా కేంద్రం ప్రకటించిన నేపథ్యంలో వచ్చిన నిధుల సద్వినియోగం చేయకుండా దుర్వినియోగం చేశారని వైసీపీ పాలకులపై కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. ప్రధానంగా 2019లో వైసీపీ ప్రభుత్వం ఏర్పాటయ్యాక సిబిఎన్సి ఆస్తుల ఆక్రమణకు గురి కావడంతో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై ఆరోపణలు వెల్లువెత్తాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాను ఏ నియోజకవర్గం శాసనసభ్యుడైనా ద్వారంపూడి మాట వినాల్సిందే అన్నట్టు ఆయన పెత్తనం చలాయించారు ఈ గత 5 ఏళ్లలో. అందుకే ద్వారంపూడికి వైసీపీ నేతలు సెకండ్ సీఎం అన్న ట్యాగ్ లైన్ కూడా తగిలించారు. పెద్దాపురంలో మైనింగ్ ఆరోపణలతో ద్వారంపూడి వివాదాలు కూరుకున్నారు. ఇలా ప్రతి నియోజకవర్గంలో ద్వారంపూడి ముద్ర కనపడేది అని ఆ పార్టీ నాయకులే బహిరంగంగా అంటున్నారు. సో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒక మీడియా సమావేశంలో కొండబాబును ఉద్దేశించి మీ జాతి అంతా ఇంతే అని చేసిన వ్యాఖ్యలు కూడా అప్పట్లో చాలా తీవ్ర దుమారాన్ని రేపాయి. మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన కొండబాబుకు పార్టీలకు అతీతంగా మత్స్యకార నాయకులందరూ మద్దతు తెలియజేశారు ఈసారి. సో కొండబాబును ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై మత్స్యకారులు ద్వారంపూడిపై నిప్పులు చెరిగారు. యానాం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు మల్లాడి కృష్ణారావు సైతం ద్వారంపూడిపై చేసిన వ్యాఖ్యలు ఉపసంహరించుకుని మత్స్యకారులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అయితే కాకినాడ నియోజకవర్గంలో ఉన్న మత్స్యకారులతో మల్లాడి కృష్ణారావు రహస్య సమావేశాలు నిర్వహించి మరీ ద్వారంపూడికి వ్యతిరేకంగా ఏకతాటిపైకి రావాలని కోరారు. దీంతో మత్స్యకారులు మూకుమ్మడిగా కూటమి వైపు నిలిచారంటున్నారు. కాకినాడ మార్కెట్లో ద్వారంపూడికి అనుచరుల దందాలు, వసూళ్లతో విసిగిపోయిన వ్యాపారస్తులు ద్వారంపూడిని వ్యతిరేకంగా ఏకమయ్యారంట. అయితే కూటమి అభ్యర్థి కొండబాబుకు మద్దతు తెలియజేశారు వీళ్ళంతా కలిసి. సో మత్స్యకారుల్లో ద్వారంపూడిపై నెలకొన్న వ్యతిరేకతను దారి మళ్లించేందుకు ఎన్నికల ముందు ఓఎన్జీసీ తీరంలో చమురు నిక్షేపాలు గుర్తించిన నేపథ్యంలో తీర ప్రాంత మత్స్యకారులకు నష్టపరిహారం ఇవ్వాలని హడావుడి చేసి ఓఎన్జీసీ కార్యాలయం వద్ద ద్వారంపూడి కన్నబాబు, వంగ గీతల ధర్నా కూడా నిర్వహించారు. కాకినాడ నగర అభివృద్ధి, స్మార్ట్ సిటీకి వచ్చిన నిధులు సక్రమంగా వినియోగించుకోవడం, వర్షాలకు రోడ్లు జలమయవడం, నగర అభివృద్ధికి డబ్బులు సరిగ్గా ఖర్చు పెట్టుకోవడం, సో ఇవన్నీ రీజన్స్తో ఎమ్మెల్యేపై తీవ్ర వ్యతిరేకత ఉంది. వైసీపీ కాపు నాయకులతో పవన్ కళ్యాణ్ని తిట్టించడంలో సో కాపుల్లో ద్వారంపూడిపై ఒక రకమైన వ్యతిరేకత ఉంది. ద్వారంపూడిపై పవన్ కళ్యాణ్ చేసిన విమర్శలు ఓడించాలని ఇచ్చిన పిలుపు నేపథ్యంలో ప్రజలు, కాపు నాయకులు అందరూ ఒకే విధమైన ఆలోచనతో ఎన్నికల్లో కూటమి వైపు నిలిచారనే టాక్ ఇటు పొలిటికల్ పండిట్స్ కూడా అదే అభిప్రాయపడతారు. ఈ ఎన్నికల్లో పెరిగిన ఓటింగ్ శాతం కొండబాబును ఖచ్చితంగా విజయ తీరాలకు చేరుస్తుందని ద్వారంపూడిపై ఉన్న వ్యతిరేకతతో ఇటు మత్స్యకారులు, అటు కాపు నాయకులు, వ్యాపారస్తులు అందరూ వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నారనే టాక్ వినిపిస్తుంది. సో కాకినాడ అర్బన్లో ఉంటున్న వారికి కాకినాడ రూరల్ బీచ్ దగ్గర ఇంటి స్థలం పేరులో సెంటు భూమి మంజూరు చేసింది వైసీపీ ప్రభుత్వం. మెజార్టీ లబ్ధిదారులు నగరం విడిచి వెళ్ళలేక పట్టాలు తీసుకున్నామని ఎందుకు పనికిరాని భూములు ఇచ్చారని పెదవి విరుస్తున్న సందర్భం ఉంది. ఏది ఏమైనా కాకినాడ నగర అభివృద్ధి విషయంలో భూ కబ్జాలు అరికట్టడంలో ద్వారంపూడి విఫలం చెందారని, అందుకే ఈసారి కూటమి అభ్యర్థి కొండబాబు గెలిచే అవకాశాలు ఉన్నట్లు పలువురు రాజకీయ నాయకులు కూడా అభిప్రాయపడుతున్నారు. మరి కాకినాడ ప్రజలు ఈ కోట తాళాలు ఎవరికి ఇచ్చారు తెలుసుకోవాలంటే జూన్ 4 వరకు ఆగాల్సిందే. నిజంగా కాకినాడలో ఎవరు గెలుస్తారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.